Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. దశావతారాలు కార్యక్రమానికి స్వాగతం. దశను మార్చి దిశను నిర్దేశించే పరమాద్భుత అవతారాలే దశావతారాలు. మత్స్యావతారం నుంచి కలికి అవతారం వరకు ఎన్నో విశేషాలు తెలుసుకుంటూ ఉన్నాం కదా. మరి అదేవిధంగా ఈరోజు బుద్ధ అవతారం గురించి మరిన్ని విశేషాలు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య మరియు ఆధ్యాత్మికవేత్త శ్రీ తిరునగరి గోపీనాథ్ గారు. మరి ఆయనతో మాట్లాడి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి.
అలాగే పోయిన ఎపిసోడ్లో బుద్ధ అవతారం గురించి కొన్ని విశేషాలు తెలుసుకున్నాం కదా గురుగారు.
అవునండి.
మరి ఈ రోజు కూడా మన దేశంలో బౌద్ధ స్తూపాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, వాటి ప్రాధాన్యత, ప్రత్యేకత గురించి ఒకసారి తెలియజేస్తారా అండి?
బౌద్ధ స్తూపాలండి ఇప్పుడు ఖాట్మాండు నగరంలో ముఖ్యంగా బుద్ధుడి యొక్క స్తూపాలు మనకు చెప్పబడి ఉన్నాయి. దాంట్లో అహింస పరమో ధర్మ అన్నట్టుగా అహింసను వీడుతూ కొన్ని ధర్మస్తూపాలు పెట్టడం జరిగింది. ఆ స్తూపాల ఆంతర్యంలో కూడా నాలుగు వైపులా అదృశ్యమైనటువంటి రూపాలతో, అంటే నిర్వికార, నిర్గుణ, నిరాకార రూపంలో ఉండేటువంటి భగవంతుణ్ణి జ్ఞాన మార్గంలో మనం ఎలా పొందటం అనేది ఆ బుద్ధుని యొక్క స్తూపాలన్నీ కూడా మనకి ఈ కాఠ్మాండ్ కానీ అటువంటి నేపాల్, భూటాన్ లాంటి ప్రదేశాల్లో ఈ బౌద్ధ స్తూపాలు నిర్మించడం జరిగింది. అక్కడ ఈ బుద్ధిజాన్ని, బౌద్ధ ధర్మాన్ని ఎక్కువగా పాటించే వాళ్ళు మనం ఎక్కువగా చూస్తుంటాం. వాళ్ళ యొక్క మార్గము, వాళ్ళ మార్గ నిర్దేశకం అంతా కూడా ఆ జ్ఞానాన్ని సంపాదించి ఎవరైతే కష్టంతో ఉన్నారో, ఎవరైతే బాధలో ఉన్నారో వారిని ఈ బౌద్ధ ధర్మం వల్ల బోధి ధర్మాన్ని చెప్పినటువంటి బుద్ధుడు ఆ బోధి ధర్మ సూత్రాలను అందరికీ తెలియచేసి దానివల్ల అపారమైన షట్చక్రాలతో కూడుకున్నటువంటి ఈ శక్తిని సంపాదించి ఆ శక్తి వల్ల ఎదుటివారిలో ఉన్నటువంటి ఆత్మజ్ఞానాన్ని పెంపొందింపజేసి వారికి ఆత్మస్థైర్యాన్ని, ధైర్యాన్ని ఇచ్చి జీవితం మీద ఒక సక్రమమైనటువంటి సన్మార్గంలో ముందుకు నడిపించేటువంటి ఈ మార్గంగా ఈ బోధి ధర్మం మనం చెప్పుకోవచ్చు.
అలాగే బుద్ధుడు ఎన్ని రకాలు, మన పురాణాల్లో అవతార బుద్ధుడు పేరేంటి గురుగారు?
ఇప్పుడు మనం చెప్పుకున్నట్టుగా అండి, త్రిపురాఖ్య బుద్ధుడు అని అన్నాం. అంటే త్రిపురాసురుల్ని సంహారం చేసేటువంటి రూపంలో శివుడికి ఆయన సహాయం చేయటం కోసం ఈ బుద్ధ అవతారాన్ని ఎత్తటం, దీన్ని సుగత బుద్ధుడు అని కూడా అంటారు. అంటే ఈ బుద్ధుడు మంచి జ్ఞాన ప్రకాశవంతమైన శక్తి స్వరూపంతో ఆవిర్భవించాడు. అంటే మహావిష్ణువే ఈ అవతారంలో బ్రహ్మాండమైనటువంటి తేజస్సుతో ఆ వటవృక్షం కింద ధ్యానాన్ని సంపాదించుకున్నాడు. దీంట్లో త్రిపురాసుల యొక్క భార్యలు ముగ్గురు యొక్క పాతివ్రత్యాన్ని భగ్నం చేస్తే తప్ప త్రిపురాసుల యొక్క సంహారం జరగదు. మరి త్రిపురాసురుడు కుమారులు అయినటువంటి వీరిని సంహారం చేయాలి అంటే శివుడికి సహాయార్థంగా మహావిష్ణువు ఈ అవతారం ఎత్తి వారి యొక్క పాతివ్రత్యాన్ని భగ్నం చేయటం, కొన్ని రాత్రుల పాటు శివుడు త్రిపురాసులతో యుద్ధం చేశాడు. అంటే కొన్ని రాత్రులు కొన్ని పగళ్ళు యుద్ధం చేయగా చివరికి ఒక పౌర్ణమి రోజున త్రిపురాసుని సంహారం చేయడం జరిగిందనమాట. అందుకనే బుద్ధ పౌర్ణమి అనేటువంటి రోజు వస్తుంది. ఆ రోజున త్రిపురాసురుణ్ణి సంహరించినటువంటి రోజు, అంటే ఒక్కొక్కరిగా శివుడు వారిని సంహారం చేసి అవతారంలో ఈ త్రిపురాసురుడు బుద్ధుని కూడా సంహారం చేసి, అంటే బుద్ధావతారం అంతటితో అంతమైనట్టుగా ఈ సుగత బుద్ధుడు, త్రిపురాఖ్య బుద్ధుడు, అలాగే తథాగత బుద్ధుడు అనేటువంటి మనం కాశీఖండం అనేటువంటి గ్రంథంలో మనం తెలుసుకుంటాం. ఈ తథాగత బుద్ధుడు కూడా ఒక అవతార రూపంలో భూమి మీదకి వచ్చి దేవతలకు సహాయం చేస్తూ దేవతల యొక్క శక్తిని పెంచటం కోసం ఆయన విపరీతమైనటువంటి అపారమైన తపస్సంపన్నమైన శక్తిని సంపాదించారు. అది భూలోకంలో ఆ బుద్ధుని యొక్క రూపం ఏ రకంగా అయితే బుద్ధుడు మనం వటవృక్షం కింద కూర్చుని అశ్వత్థ వృక్షంలో ఉన్నారో ఆ కాశీ నగరంలో పరివారక ప్రదేశంలో ఆ బుద్ధుని యొక్క స్వరూపంతో ఆయన ఒక అవతారంలో తథాగత బుద్ధుడిగా దేవతలు ఆయన ధ్యానం చేసి సమస్తమైన శక్తులు సంపాదించినట్టుగా మనకి కాశీఖండలో చెప్పబడి ఉంది. అలాగనే మనం ఇప్పుడు గౌతమ బుద్ధుడు, ఈ ముగ్గురు చాలా విశేషమైనటువంటి బుద్ధ స్వరూపంలో చెప్పుకోవచ్చు. ఈయన సిద్ధార్థుడు అనేటువంటి పేరుతో కలిగినటువంటి బుద్ధుడు. ఈయన యొక్క నామం కూడా తన తల్లి యొక్క పేరుతో గౌతమ అనేటువంటి తన మాతృస్వరూపం యొక్క పేరును ధరించి గౌతమ బుద్ధుడుగా పేరు సంపాదించినటువంటి ఈ స్వరూపంగా మనం చెప్పుకోవచ్చు.
అలాగే గురుగారు, మరి వేదాల్లో బుద్ధుని అవతారం ఎక్కడ ఉందండి?
వేదాల్లో మనకి ఈ బుద్ధ అవతారం గురించి కృష్ణ యజుర్వేదంలో చెప్పబడిందండి. కృష్ణ యజుర్వేదంలో తైతీరియోపనిషత్తు ద్వారా తైతీరియ సంహిత గురించి మనం ప్రస్తావించిన సందర్భంలో బుద్ధుని యొక్క అవతారం గురించి మనకు చెప్పబడి ఉంది. అలాగే రామశ్చ కృష్ణశ్చ బుద్ధశ్చ కల్కేవచ అని, అంటే రామావతారం అలాగనే కృష్ణావతారం బుద్ధావతారం కూడా భగవంతుని యొక్క దశావతారాల్లో ఒక అవతార రూపమే. కాబట్టి బుద్ధావతారం తర్వాతే కల్కి అవతారంతో భగవంతుడు దశావతారాల్ని పూర్తి చేశాడని. రామశ్చ కృష్ణశ్చ బుద్ధశ్చ కల్కి ఏవచ. అలాగనే మనకి ఈ కృష్ణావతారానికి తర్వాత బుద్ధావతారాన్ని ధరించాడని, మానవులు కర్మల్ని చేస్తూ పాపాల్ని పరిహరింప చేసుకునేటువంటి ప్రవర్తనలో విపరీతమైనటువంటి కామ్యాల వల్ల, అంటే కోరికలు విపరీతంగా కలగటం వల్ల ప్రజలు జంతువుల్ని సంహారం చేయటం, జంతు బలుల్ని ఎక్కువగా ఇవ్వటం, యజ్ఞాలలో జంతువుల్ని బలులుగా వేయటం, అంటే తనకు కావాల్సిన కోరికలు తీర్చుకోవటం కోసం మనం చాలా చూస్తూ ఉంటామండి. చాలా హోమాల్లో కూడా జంతు బలులు, మానవ బలులు ఇచ్చి వాళ్ళు అనుకున్న కామ్యాలు నెరవేర్చుకుంటారు. అంటే శక్తులకు ఈ యజ్ఞకాండంలో, యజ్ఞంలో చెప్పబడినటువంటి కొన్ని శక్తులకు జంతు బలుల్ని ఇస్తూ యజ్ఞాలను చేసేవారు. అటువంటి కర్మకాండలు తప్పని, యజ్ఞాలనే, యజ్ఞ ప్రవర్తనే అనవసరమని, యజ్ఞం కన్నా మానవుడు జ్ఞానం వల్లనే మరి మోక్షాన్ని సాధించవచ్చు అనేటువంటి సులువైనటువంటి మార్గాన్ని ఈ బుద్ధుడి యొక్క బోధ ధర్మంలో చెప్పటం. అలాగే మహావిష్ణు పదో అవతారంలో కూడా ఒక విశేషం ఏమిటి అంటే, ఈ బుద్ధావతారంలో మానవుల యొక్క బుద్ధి వలన, మానవుల యొక్క తపస్సు వల్ల, మానవుల యొక్క ధ్యాన మార్గం వల్ల అహింసను జయించి కూడా యజ్ఞం చేయకపోయినా ఫలితాలను పొందవచ్చు. ఇప్పుడు యజ్ఞం చేయకుండా ఫలితం ఎలా వస్తుందండి?
అవును.
మరి యజ్ఞం చేయందే వర్షాలు పడవని అంటాం. మరి ఇదంతా భగవంతుడు చెప్పిందే కదా. కానీ భగవంతుడు తాము చెయ్యాలనుకున్నటువంటి అవతార వైశిష్ట్యంలో జ్ఞాన మార్గాన్ని బోధించేటువంటి పనిలో యజ్ఞము కన్నా జంతు బలుల్ని ఇవ్వకుండా కూడా జ్ఞానాన్ని సంపాదించుకునేటువంటిది ధ్యాన మార్గం వల్ల జరుగుతుందని బుద్ధుడి వల్ల తెలియజేశాడు. అందుకని ఈ అవతారంలో కర్మకాండను వదిలేసి జ్ఞానకాండను మాత్రమే చెప్పబడి ఉంది. అందుకనే మానవులు అన్ని రకాలుగా జ్ఞాన సంపదను పెంపొందించుకునేటువంటి అవతారంలో బోధి ధర్మాలు, సత్వర మార్గాలు, జ్ఞానశక్తిని సంపాదించేవి. అపారమైనటువంటి ఈ లోకంలో బోధి ధర్మాల వల్ల మానవులు తమ ఆత్మ స్థైర్యాన్ని, ఆత్మశక్తిని, మనోభావాలను, దైవ బలాల్ని పెంచుకునేటువంటి ఒక దివ్య తేజోసంపన్నమైన శక్తి స్వరూపంగా ఈ యొక్క బుద్ధుని యొక్క ధర్మాల్ని, బోధి సూత్రాలను మనం తెలియజేసుకోవచ్చు. అలాగనే మోక్షం అనేటువంటి మార్గానికి ఎన్నో యజ్ఞాలు, ఎన్నో పూజలు, ఎన్నో అభిషేకాలు, విగ్రహారాధనల కన్నా కూడా ప్రతిరోజు కూడా నిశ్చలమైనటువంటి తపస్సంపన్నమైన భక్తితో ఎటువంటి రూపాన్ని మనసులో లేకుండా నిర్వికారమైనటువంటి నిర్గుణమైనటువంటి తత్వాలతో ఏ కర్మలు ఆచరించకపోయినప్పటికీ కూడా ఒక జ్ఞానాన్ని భగవత్ స్వరూపంతో చిచ్చక్తి స్వరూపమైనటువంటి ఆ పరమాత్మ ఒక జ్ఞాన సంపదను ఇవ్వాలి అనుకున్నప్పుడు పూర్వజన్మ సుకృతం అనేది ఉందనుకోండి వాడికి. ఇప్పుడు ఎక్కడ కూర్చుని ధ్యానం చేసినప్పటికీ కూడా మోక్షం అనేది పొందాలి, జ్ఞానాన్ని సంపాదించుకోవాలి అనుకున్నప్పుడు ఈ షట్చక్రాల్లో ఏకీకృతం చేసి నిజంగా నువ్వు తపస్సు చేయగలిగితే అవుతుందా అండి? తపస్సు చేస్తే ఖచ్చితంగా ఫలితం వస్తుందా అంటారు చాలా. నువ్వు నిజంగా తపస్సు చేయి, తపస్సు చేసి ఆ ధ్యాన మార్గంలో నువ్వు సాధించుకోవాలనుకున్నప్పుడు నీ మనసులో ఆ చిచ్చక్తి స్వరూపంగా పరమాత్మ నీలో జ్ఞాన మార్గంలో నీలో చేయించి అన్ని రకాల అరిషడ్వర్గాలు అధిగమించగలిగే శక్తి నీకు కలుగుతుంది. ఇదే కాక మానవుడికి దివ్యా అతీంద్రియమైనటువంటి శక్తులు సంపాదించగలిగిన వాళ్ళు ఋషులు, మునులు, యోగులు, మహాపురుషులు తిరిగినటువంటి ఈ భారతదేశంలో ఈ అవతార స్వరూపంలో బుద్ధుని యొక్క అవతారంలో అనేక జ్ఞాన వైశిష్యాల్ని బుద్ధుడు మనం తెలుసుకోగలిగాడు. అంటే ఆయన కూడా శీఘ్రంగా జయించిన వాడు కాదటండి. మరి ఎన్నోసార్లు ఆయన ఈ ప్రయత్నంలో ఒకటికొకసారి ఒకటికొకసారి అనేక అవాంతరాలు వచ్చినప్పటికీ జీవితంలో కష్టమనే దాన్ని కూడా ఇష్టంగా తీసుకుని అతీంద్రియమైనటువంటి భగవత్ చిచ్చక్తి స్వరూపంతో ఏ కర్మలు చేయకపోయినప్పటికీ కూడా కేవలం ధ్యానం వల్లనే, సన్మార్గం వల్లనే, సత్ప్రవర్తన వల్లనే అన్ని రకాల మోక్షాలను ఇహలోకంలో కూడా మనం సాధించుకోవచ్చని నిరూపించిన వాడు బోధిధర్మంగా బుద్ధుడిగా చెప్పుకోవచ్చండి. ఆయన్నే మనం సిద్ధార్థుడిగా, గౌతమ బుద్ధుడిగా చెప్పుకుంటాం.
అలాగే గురుగారు, మరి త్రిపురాసునికి ఎంతమంది కుమారులు, అలాగే త్రిపురాసుని భార్యకు అంత శక్తి ఎలా వచ్చింది గురుగారు, ఒకసారి తెలియజేయండి.
చక్కటి క్వశ్చన్ గారు. సహజంగా మనం ఈ త్రిపురాసుర సంహారంలో త్రిపురాసురుడికి ముగ్గురు కుమారులండి. ఆయన తారకాసురుడు, అలాగే విద్యున్మాలి, కమలాక్షుడు. ఈ ముగ్గురు కుమారులు అసుర సోదరులటండి. అంటే పెద్దవాడు తారకాక్షుడు, విద్యున్మాలి, కమలాక్షుడు. ఈ ముగ్గురు త్రిపురాసురుడు యొక్క కుమారుడు. కాబట్టి ఈ ముగ్గురు త్రిపురాసురుడు అంటే వరుస క్రమంలో గృహాలు సంపాదించారు. అంటే వాళ్ళ యొక్క అపారమైనటువంటి అసుర శక్తి ఎలా ఉంది అంటే బ్రహ్మను తపస్సు చేశాడు. తారకాసురుడు తపస్సు చేసి తన కుమారులకు అతీంద్రమైన శక్తులను ఇచ్చాడు. ఈ ముగ్గురు కూడా బ్రహ్మను తపస్సు చేసి వారు ఏ వరం కోరుకున్నారు అంటే మాకు మూడు లోకాలు కావాలి అని కోరుకున్నారు. ఎక్కడ అంటే పాతాళానికి పైన, స్వర్గానికి కింద మా లోకాలు ఉండాలి. మరి వీరు ముగ్గురు ఉండి ఏమైనా ధర్మ ప్రవర్తన చేసేవారా అంటే అధర్మ ప్రవర్తన చేసేవారు. కాబట్టి ఈ తారకాసురుడు కానీ, విద్యున్మాలి కానీ, కమలాక్షుడు కానీ అన్ని లోకాల్లో తన కంట్రోల్లో తీసుకోవాలనుకున్నారు. మరి ఎప్పుడైతే dharmam దాటి అధర్మం వెల్లువెత్తి లోకాలకు నాశనం మొదలై లోకంలో ఇక మునులు కానీ, జపం చేసేవాళ్ళు కానీ, తపస్సంపన్నమైన శక్తులు సంపాదించేవారు కానీ ఎప్పుడైతే పాహిమాం కృపయాదేవ శరణాగత వత్సల అని భగవంతుడు శరణాగతి పలుకుతున్నారో ఇంద్రాది దేవతలందరూ కూడా వెళ్ళి పరమేశ్వరుని అర్థించారట. ఏమిటి ఈ లోకంలో వీడు మూడు పురాలు సంపాదించి సమస్త లోకంలో ఉన్న అందరి చేత యజ్ఞాలు యాగాలు క్రతువులు చేయకుండా నిరోధిస్తున్నాడు. ఎవరు యజ్ఞం చేసినా వాడిని అధిగమిస్తున్నాడు. ఈ తారకాసురుడు అనేటువంటి వాడు ముగ్గురు ఏది మొదలు పెడితే అది ముగ్గురు కూడా మూడు రకాలుగా లోకాలను సర్వనాశనం చేయడం మొదలుపెట్టారు. వారి భార్యలు కూడా మహాశక్తివంతమైన పాతివ్రత్యాన్ని పొందారటండి. అంటే చూడండి, అసురుల యొక్క భార్యలని మనం ఆలోచించినట్లయితే మహాపతివ్రతలు ఎక్కడున్నప్పటికీ కూడా. అందుకనే ఇప్పుడు మనం దీన్ని చూస్తే ఏం తెలుస్తుందంటే ఏమంటే భార్యలు పూజలు చేస్తే భర్తలు ఎలా కాపాడబడుతున్నారు అంటే పాతివ్రత్యానికి అంత శక్తి ఉందని మనం చెప్పుకోవచ్చు అంట. అందుకని ఇక్కడ అసురుడని సురుడని కాకుండా ఈ తారకాసురుడి యొక్క ముగ్గురు కుమారుల యొక్క భార్యలు కూడా ప్రతిరోజు కూడా ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా తన పాతివ్రత్యంలో అపారమైనటువంటి పరతత్వ శక్తి స్వరూపాన్ని వాళ్ళు ఆరాధన చేసేవారు. ఆ శక్తి స్వరూపంలో వారు భర్త కోసం మాత్రమే వారి ఆయుష్ దీర్ఘాయుగా ఉండటం కోసం పరమేశ్వరుడి కోసం తపస్సు చేశారు. అంటే వారి తపస్సంపన్నమైన శక్తి ముందు పరమేశ్వరుడు కూడా వీళ్ళు ఎన్ని తప్పులు చేస్తున్నప్పటికీ కూడా వీరి ఆయుష్ని ఖండించే పరిస్థితి లేకుండా అయిపోయింది. అంటే ఆయన చేతులు కట్టేసినట్టు అయిపోయింది అనమాట. ఆ పరమేశ్వరుడికి వీళ్ళు పగలంతా కూడా భార్యలతో యజ్ఞయాగాది క్రతువులు చేయటం, రాత్రిపూట వెళ్ళి మునుల్ని తపస్సు చేసేవారిని ఇబ్బందులు పెట్టడం, ఇలా పగలు చేస్తే ఇలా, రాత్రి చేస్తే తపస్సంపన్నమైన శక్తి వీరిని అడ్డుకుంటూ ఉంది. ఇలా వీరిని సంహారం చేయటం చాలా ఇబ్బందికరమైనటువంటి పరమేశ్వరుడు వీరు ముగ్గురు సాధించిన అపారమైన పాతివ్రత్య బలం ముందు భర్తల యొక్క ఆయుష్ క్షేమంగా ఉండటం చూసినటువంటి ఆయన అసలు ముగ్గురు పాతివ్రత్య బలాన్ని ముందు ఆపినట్లయితే వ్రతభంగం అయితే వీరు ముగ్గురిని ఈజీగా సంహారం చేయొచ్చు. సహజంగా కూడా చూడండి, తప్పులు చేసిన వాళ్ళు వాళ్ళైతే తపస్సు చేసి పాతివ్రత్యాన్ని సంపాదించింది వీళ్ళైతే, వీళ్ళ వల్ల వాళ్ళని కాపాడబట్టం ఏమిటి అంటే హిందూ సనాతన ధర్మంలో మరి సహజంగా కూడా రాజారాష్ట్రకృతం పాపం రాజపాపం పురోహితం భర్తాచ శ్రీకృతం పాపం శిష్యపాపం గురువు చేత అన్నట్టు భార్య చేసేటువంటి పాపాలు కానీ పుణ్యాలు కానీ భర్తకు కూడా వస్తాయి అని మనం చెప్పడానికి ఇదొక మార్గంగా సూచనగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే భార్యలు చేస్తే పూజా విధానంలో భర్తలకు ఆయుష్ కలుగుతుందా? ఖచ్చితంగా కలుగుతుంది. మరి అందుకనే వారు చేసేటువంటి పూజా విధానాలతో, వారు చేసేటువంటి నిత్య కర్మలతో వారి భర్తల యొక్క ఆయుష్ కలిగిన వారై వారి పాతివ్రత్య భగ్నం జరగటం కోసం ఈయన బుద్ధావతారంలో మహావిష్ణు భూమి మీదకి అవతరించి బ్రహ్మాండమైన సమ్మోహన రూపాన్ని ధరించిన వాడై ఈ ముగ్గురికి పాతివ్రత్య భగ్నం కలిగించాడు. ఆ పాతివ్రత్య భగ్నం కలిగేంత వరకు కూడా వీళ్ళ ఆయుష్ బలంగా ఉంది కాబట్టి వారి ముగ్గురిని సంహారం చేయటం కోసం పరమేశ్వరుడికి ఆయన సహాయం చేసి బుద్ధావతారంలో ఆ బౌద్ధ స్వరూపంలో ఆయన ధ్యాన మార్గంలో వటవృక్షం కింద కూర్చుని బ్రహ్మాండమైన తేజో సంపన్నమైన తేజస్సుతో ఆయన యొక్క రూపాన్ని చూశారట ముగ్గురు. చూసి కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా వ్రతదీక్షను తగ్గించి వారి యొక్క రూపాన్ని చూసి ఆ రూప తేజో సంపన్నమైనటువంటి ఆ భావన చూసరికి వ్రతభగ్నం అయింది. కాబట్టి పాతివ్రత్య భగ్నం అయిన మరుక్షణం శివుడు అదునుగా తీసుకుని త్రిపురాసులను సంహారం చేయటం, త్రిపురాసుల సంహారంతో లోకమంతా రాక్షస పీడ మూడు లోకాల్ని సమానంగా ఒక్కసారి అంతం చేసి దేవతలందరూ కూడా సంతృప్తి చెందారని అందరితో బుద్ధావతారం పురాణ కథ ప్రకారం బుద్ధుడు అక్కడి నుంచి అవతారాన్ని చాలించడం జరిగిందని మనకి పురాణాలు చెబుతున్నాయి. అది మనకి సుగత బుద్ధుడు, త్రిపురాఖ్య బుద్ధుడు యొక్క కథగా మనం చెప్పుకోవచ్చు.
గురుగారు, ఇందాక బుద్ధుడు కొన్ని రకాల బుద్ధుడు అని చెప్పి మనం మాట్లాడుకుంటున్నాం కదా, దాంట్లో ఒక బుద్ధుడైనటువంటి ఈ సమ్మోహన బుద్ధుడు గురించి ఒకసారి తెలియచేయండి గురుగారు.
బుద్ధావతారంలో అండి ఈ బుద్ధుడు దశావతార స్వరూపుడు అనేటువంటి శ్రీ మహావిష్ణువు ఒక సమ్మోహనమైనటువంటి రూపాన్ని ధరించి అవతార స్వరూపంలో ఆయన ఒక బ్రహ్మాండమైన తేజస్సుతో కూడుకున్నటువంటి రూపంతో భూమి మీద అవతరించాడు. అవతరించినటువంటి ఆ రూపం కూడా ఒక వటవృక్షాన్ని, అశ్వత్థ వృక్షాన్ని తీసుకుని అశ్వత్థ వృక్షం కింద ఆయన కూర్చొని ధ్యానం చేస్తూ ఉన్నట్ట. ఆ జ్ఞానస్వరూపంతో ఆయన తేజస్సు దశ దిశలా పాకుతూ ఉన్నది. అంటే ఎటు తిరిగినప్పటికీ ఎవరైనా ఆ రూపాన్ని చూస్తే మోహించేటువంటి తత్వం కలిగిన వారు. అందుకే సమ్మోహనమైనటువంటి రూపం ఉంటుంది. అందుకనే జ్ఞానస్వరూపంగా మనం పరమాత్మను చెప్పుకోవచ్చు. ఆ స్వరూపంలో మహావిష్ణువు జ్ఞానస్వరూపంతో ఉన్నటువంటి ఆ తేజస్సును చూసిన వారు ఎవరైనా సరే ఆయనకు వశమైపోతారు. అదే సమ్మోహనం. అంటే సమస్త లోకాల్లో మోహించేటువంటి తత్వం కలిగినటువంటి రూపం కాబట్టి అది సమ్మోహన రూపంలో ఉన్నటువంటి బుద్ధుడిగా చెబుతాం. అయితే అసలు బుద్ధావతారంలో బుద్ధిని, జ్ఞానాన్ని అదుపులో ఉంచుకుంటూ జ్ఞాన మార్గాన్ని కోరటం కోసం ఆ బుద్ధుని యొక్క దర్శనం అయితే, ఇక్కడ ఈ బుద్ధావతారంలో పరమేశ్వరుడు సహాయం చేయటం కోసం ఇది మహాయవ్వన స్వరూపంతో ఉన్నటువంటి తేజోసంపన్నమైన రూపం అట. అందుకని త్రిపురాసుల యొక్క భార్యలు ముగ్గురు కూడా కొద్ది కొద్దిగా పాతివ్రత్యంలో వారు ప్రతిరోజు ఆలయానికి వెళ్ళి ప్రార్థన చేస్తూ, ధ్యానాన్ని చేస్తూ, వారు చేసేటువంటి పూజా విధానంతో ఒక్కసారిగా ఈ తేజోసంపన్నమైన రూపం చూసిన తర్వాత వారి మనస్సు మారిపోయిందట. అందుకనే ఈ యవ్వన స్వరూపంతో గౌతమ బుద్ధుడు ఆ బుద్ధావతారంలో మహా తేజస్సుతో కూడుకున్నటువంటి రూపంలో దర్శనమిచ్చారట. అందుకని ఆ సమ్మోహనమైన రూపంలో వారి పాతివ్రత్యం భగ్నం అవటం, అక్కడ త్రిపురాసుర సంహారం జరగడం జరిగిందని చెప్పుకోవచ్చు.
అలాగే ఇంకో రకం బుద్ధుడు త్రిపురాఖ్య బుద్ధుడు అని కూడా అన్నారు కదా, మరి ఆ బుద్ధుడు గురించి ఒకసారి తెలియజేయండి గురుగారు.
త్రిపురాఖ్య బుద్ధుడు అన్న త్రిపురాసురుల యొక్క సంహారం కోసం సహాయం చేసినటువంటి వాడుగా మనం చెబుతాం. ఆయన్నే సుగత బుద్ధుడు అని కూడా చెబుతాం. అంటే ఏదైతే బుద్ధావతారంలో మానవులు మార్గనిర్దేశకంగా ముందుకెళ్లారో, దశావతారాల్లో ఆ స్వరూపాన్ని, ఆ రూపాన్ని ధ్యానించారో, పురాణంలో చెప్పబడినటువంటి ఆ బౌద్ధ స్వరూపం ఏదైతే ఉందో అదే సద్బుద్ధితో సుగత బుద్ధుడిగా ఆయన యొక్క రూపాన్ని మనకు పురాణాలు చెప్పబడి ఉన్నాయి.
అలాగే గౌతమ బుద్ధుడు గురించి కూడా తెలియజేయండి గురుగారు.
అలాగే అండి, ఇదే స్వరూపంలో కృష్ణావతారం తర్వాత మనందరికీ తెలిసినటువంటి ఒక మహా శక్తి స్వరూపంగా ఈ గౌతమ బుద్ధుని యొక్క జననము అతి తక్కువ కాలంలో పిన్న వయసు నుంచే మోక్షం కోసం, జ్ఞానం కోసం తమ రాజ్యాన్ని, తమ సుఖాలను, తమకున్నటువంటి అధికారాలను, ఐశ్వర్యాలని, సమస్తాన్ని వదిలేసి రాజ్యం నుంచి బయటకు వచ్చి తనంతట తానుగా రాజ్య మార్గం నుంచి ఉద్దేశించిన వాడై జ్ఞాన మార్గాన్ని పెంపొందించి ఎంతోమంది ఎన్నో లక్షల మందికి తన ధర్మాలను ధర్మసూత్రాలను బోధించాడు గౌతమ బుద్ధుడు. అయితే కుటుంబ ధర్మాన్ని కుటుంబ శ్రేయస్సు కన్నా కూడా అసలు గృహస్థాశ్రమమే కన్నా బ్రహ్మచర్యమే క్షేమమని, సమస్తమైనటువంటి దుఃఖాలకు కోరికలే కారణమని, సమస్తమైన లోకాల్లో అధర్మము అహింస ఇవి రెండింటికి కూడా మనం దూరంగా ఉండాలని, ఏదైతే ధర్మాన్ని పట్టుకుని ముందుకు తీసుకెళ్ళాలి అంటే వాడు జ్ఞానం వల్ల మాత్రమే ధర్మాన్ని పరిపూర్ణంగా చేయగలరని, నిష్ఠులు కర్మకాండలు చేసేవారు యజ్ఞయాగాది క్రతువుల్ని నిత్యకర్మ అనుష్ఠానాల్లో విగ్రహారాధన కన్నా అతీతమైన అతీంద్రియమైనటువంటి శక్తి స్వరూపం జ్ఞానం వల్ల కలుగుతుందని, ఈ జ్ఞానాన్ని మనం పొందాలి అంటే ఏ స్వరూపాన్ని చూసైనా వారు జీవితంలో నువ్వు తెలుసుకోవాల్సిన లక్ష్యం ఏమిటంటే, ఏ పూజ చేసినా మనం ఏం చేస్తామండి, చివరికి కామక్రోధ లోభ మోహాల్ని విడనాడి చతుర్విధ మోక్షాల్ని పొందటం. ఈ మోక్షము అంటే ఆ మోక్షాన్ని ఎలా సాధించగలుగుతామంటే ఇన్ని దుష్కర్మలు సత్కర్మలు నువ్వు చేస్తూ సత్ప్రవర్తన వల్ల ధర్మ ప్రవర్తన వల్ల నీవు మోక్షాన్ని పొందడానికి అనేక యజ్ఞయాగాది క్రతువులు అశ్వమేధ యాగాలు క్రతువులు చేయటం కన్నా చక్కటి సత్ప్రవర్తనతో బ్రహ్మచర్యాశ్రమంలో నీవు ధ్యానం వల్ల నీ మనస్సులో ఉండేటువంటి ఏవైతే ఆలోచనలు ఉంటాయో వాటిని యజ్ఞం ద్వారా జయించమని చెప్పాడు. అందుకనే ఇంద్రియాల వల్లే మన యజ్ఞం జరుగుతుందని, ప్రతిరోజు కూడా మనలో ఉండేటువంటి లోభ మోహాలను నశింపచేయాలని యజ్ఞంలో, కాబట్టి అటువంటి జ్ఞానాన్ని సంపాదించాలని, ఇదే పరిపూర్ణమైనటువంటి జ్ఞాన మార్గం అని బుద్ధుడు మనకు తెలియజేసి ఉన్నాడండి. అందుకనే గౌతమ బుద్ధుని యొక్క సలక్షణాల్లో మార్గ నిర్దేశకమైనటువంటి ఆయన యొక్క బోధి ధర్మాలు, బోధి సూత్రాలు అపారమైన శక్తుల్ని సంపాదించి అతీంద్రియమైనటువంటి భగవత్ చిచ్చక్తి స్వరూపాన్ని చూపించినే కాబట్టి ఈయన కూడా అవతార స్వరూపాల్లో ఒక అవతారమే అన్నట్టుగా బుద్ధావతారాన్ని మనం ఈరోజు కూడా చెప్తూ ఉంటాం అన్నమాట.
అలాగే గురుగారు, ఈ సమ్మోహన బుద్ధుడు, అలాగే త్రిపురాఖ్య బుద్ధుడు, గౌతమ బుద్ధుడు, వీళ్ళ ముగ్గురి బుద్ధుల యొక్క మార్గ నిర్దేశం ఒకటేనంటారా గురుగారు?
చక్కటి క్వశ్చన్ అడిగారండి మీరు. సహజంగా ఎంతమంది మనం బుద్ధులు చెప్పుకున్నప్పటికీ ఇప్పుడు ఈ అవతారాలలో ముఖ్యంగా వేదాంగాలలో వేదాల్లో ఈ త్రిపురాఖ్య బుద్ధుడి గురించి, సుగత బుద్ధుడి గురించి కొన్ని చరిత్రలు, అదే నిజమైన బుద్ధావతారమని, ఆయనే బుద్ధుని నమ్మేటువంటి వారికి ఆయన మార్గనిర్దేశకాల్లో కూడా సమస్త లోకాలకు జ్ఞానాన్ని, తేజస్సుని, చివరికి ధర్మాన్ని నిలబెట్టడం కోసం ఆయన రాక్షస సంహారాన్ని చేసి సమస్త లోకాల్లో ధర్మ మార్గాన్ని నిర్దేశింపచేశాడు త్రిపురాఖ్య బుద్ధుడు. ఆయన అవతారం ఒక్కడితో అయిపోయింది. అలాగనే తథాగత బుద్ధుడు కూడా సమస్త లోకాల్లో ధ్యానం వల్ల, తపస్సు వల్ల, ధ్యాన మార్గంలో ఆ బుద్ధుని యొక్క సన్మార్గాన్ని పొందిన వారికి దుర్బుద్ధి దురాలోచనలన్నీ తొలగిపోయి సన్మార్గంలో సద్బుద్ధితో మనోభావాల్ని, మానసికమైనటువంటి ఆత్మస్థైర్యాన్ని పొందవచ్చని ఆ బుద్ధుడు కూడా నిర్ణయించాడు. ఇక గౌతమ బుద్ధుని యొక్క బోధి ధర్మాలన్నీ కూడా కేవలం అహింస చేయొద్దని, కర్మకాండలొద్దని, యజ్ఞయాగాలొద్దని, కేవలం జ్ఞానమని, సత్ప్రవర్తనని, మానవతా లక్షణాలని, మనిషిని ప్రేమతో మానవతా దృక్పథంతో ముందుకెళ్లాలని చక్కటి ధర్మసూత్రాలతో ముగ్గురు యొక్క మార్గనిర్దేశకాలు కూడా సమస్త లోకాలకు శాంతి, సన్మార్గము, సత్ప్రవర్తన, ధర్మసూక్తాలు, ధర్మ ప్రవర్తన మీద ఈ ధర్మ సంస్థాపన కోసమే ఈ బుద్ధుడి యొక్క అవతారాలన్నీ కూడా మనకు చెప్పబడి ఉన్నాయని, సమస్త లోకాల్లో ఏవైనా సాధించాలి అంటే మానవుడు ఫస్ట్ ఈ హేలోకంలో అయితే అండి తపస్సు వల్ల మాత్రం ఏవైనా జరుగుతాయి. ఇప్పుడు బుద్ధుడు చెప్పింది కూడా అదే కదా, తపస్సు, ధ్యానము, జ్ఞానం. తపస్సు వల్ల మనం చెయ్యాలి, తపస్సు చేయాలంటే ముందు ఎంతో కొంత మనకు ఆలోచన, జ్ఞానం రావాలి. ఆ జ్ఞానం గురువుల వల్ల కలుగుతుంది. ఆ జ్ఞానాన్ని మనం సంపాదించుకోవాలి అంటే నీకు నీవుగా ఏకాంతమై సన్మార్గంలో సద్బుద్ధితో నీవు పరమేశ్వరుణ్ణి నిర్గుణ నిరాకార రూపంలో నీవు ఎలా దర్శించినప్పటికీ, ఎలా కోరుకున్నప్పటికీ నీ కోరిన కోరికలన్నీ సిద్ధిస్తాయి. అలా సిద్ధించాలి అంటే ముందు నీ ప్రవర్తనలో బాగుండాలి, నీ నడవడిక బాగుండాలి, నీ లక్షణాలు బాగుండాలి, నీలో కోరికల్ని అధిగమించే విధమైనటువంటి శక్తిని నువ్వు సంపాదించుకోవాలి. అహింస చేయొద్దు, జంతుబలులు చేయొద్దు, యజ్ఞయాగాది క్రతువులు చేయకపోయినప్పటికీ కూడా జ్ఞానాన్ని అపారంగా సంపాదించి తపస్సు ద్వారా మోక్షాన్ని, జ్ఞానం వల్లనే సమస్త సుఖాలను సంపాదించవచ్చని అతి సులువైన మార్గంలో బౌద్ధ ధర్మాలతో మనకి బోధి లక్షణాలని చక్కగా చెప్పి, ఈ బుద్ధ అన్ని అవతారాల్లో కూడా అండి సమస్తమైన లోకాల్లో వేదము, ధర్మము, గోవులు వీటిని రక్షించడానికి పరమాత్మ అన్ని అవతారాలు ఎత్తారు. ఆ 10 అవతారాల్లో 9 అవతారంగా ఈ చక్కటి బుద్ధావతారంలో మానవులు చక్కటి సత్ప్రవర్తన వల్ల, జ్ఞాన మార్గం వల్ల సుఖాలు సంపాదించవచ్చని ఈ అవతారం వల్ల మనం అందరూ కూడా తెలుసుకోవచ్చు.
గురుగారు, ఇవాళ కార్యక్రమంలో దశావతారాల్లో 9వ అవతారం అయినటువంటి బుద్ధావతారం గురించి చక్కటి విశేషాలను మాకు తెలియజేశారు. ధన్యవాదాలండి.
సర్వే జనా సుఖినో భవంతు.
ఇది ఇవాళ దశావతారాలు కార్యక్రమం. తిరిగి రేపటి మరొక కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.